మాఘ అమావాస్య జాతరకు ఏడుపాయల ఆలయ అర్చకులు తెల్లవారుజామున శ్రీకారం చుట్టారు. ఏడుపాయల్లో ఉత్తరవాహినిగా ప్రవహించే మంజీరా నదిలో పవిత్ర స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ మేరకు మాఘ అమావాస్య రోజు ఏడుపాయల్లో పవిత్ర స్నానాలు చేసేందుకు తెలంగాణలోని వివిధ జిల్లాలు, పొరుగు రాష్ట్రాల నుండి భక్తులు తరలివస్తారని ఈ మేరకు ఆలయ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తుల స్నానాల కోసం సింగూర్ ప్రాజెక్టు నుంచి zero point three five T M C నీటిని విడుదల చేయడంతో ఏడుపాయల్లోని ఘనపూర్ ఆనకట్ట పూర్తిగా నిండి నిండుకుండలా మారింది. భక్తులు సులభంగా అమ్మవారిని దర్శనం చేసుకునేందుకు వీలుగా క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. మాఘ అమావాస్య జాతర సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో డీఎస్పీ ప్రసన్నకుమార్ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
స్నాన ఘట్టాల వద్ద ప్రవాహం ఎక్కువ ఉన్న చోటకు.
ఈరోజు మంచి శుభదినము. మాఘ అమావాస్య పురస్కరించుకొని మాఘస్నానాలకు ఆచరించడానికి విశేష భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. మరి ఈరోజు ఏడుపాయలు కూడా వనదుర్గామాత దర్శనం కోసం మరి మెదక్ జిల్లానే కాకుండా పక్క జిల్లాలు, మరి ఉమ్మడి జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వస్తున్నారు. మరి వారికి సంబంధించి కూడా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈవో గారు, వారి యొక్క సిబ్బంది, ఇతర స్టేట్ డిపార్ట్మెంటు, పోలీస్ వాళ్ళు, ఫిషరీస్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, అదే పంచాయతీ వాళ్ళు, వాళ్ళందరూ కూడా వారి వారి సిబ్బంది కూడా ఇక్కడ సమీకరించడం జరిగింది. వాళ్ళ మొత్తం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికి కూడా మనకి భక్తులకు ఇబ్బంది కలగకుండా మరి స్నాన ఘట్టాల దగ్గర కావచ్చు, ఇతర మరి పూజ దగ్గర కావచ్చు, మరియు దర్శనంలో కావచ్చు, అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎవరు కూడా అందరూ కూడా ఈ శుభ సందర్భాల శుభాకాంక్షలు చేస్తున్నారు.